Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. ఈ వీడియోలో దుర్గి గ్రామంలోని ఆర్యవైశ్యులందరూ కలిసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కళ్యాణ మండపం నందు గణేష్ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. వాటిలో భాగంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ విగ్రహానికి ప్రత్యేకత ఏమిటంటే లడ్డూలను దండగా మలచి మన స్వామివారికి మెడలో వేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Satyam News channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ ముదానది తీరములోన బావిలోన వెలసిన దేవా, ఆ ముదానది తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిళ జనులకు నిత్యం భక్తుల మొరలాలించు కోటిలకు గజముఖ గణపతి వైనావు, బ్రహ్మాండమునే బొజ్జలుగా లంబోదరుడవు అయినావు, లాభము శుభము కీర్తిని కోరగా లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణముల శాస్త్రము కలలో చాటును నీ వైభవం, వక్రతుండము ఓంకారము విభుడు చేసే నీ కీర్తన. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ జై జై లక్ష్మీ మోహన రంగా హరి. జై శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి జై, శ్రీరామచంద్ర ప్రభువుకు జై, శ్రీకృష్ణ పరమాత్మకు జై, జై శ్రీ నగరేశ్వర నాగేశ్వర ఓంకారేశ్వర స్వామి వారికి జై. కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ, కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ, గజానన హే గజానన శరణం శరణం గజానన, గజానన హే గజానన శరణం శరణం గజానన. గం గం గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ, జై గణేశ జై గణేశ బుజ్జి బుజ్జి గణపతి వందనమయ, మా బొజ్జ గణపతి శరణమయ, కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ, కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ, వరసిద్ధి గణపతి వందనమయ, వరాల గణపతి శరణమయ, జై గణేశ జై గణేశ మల్లెపూల గణపతి వందనమయ్య, మా బుజ్జి గణపతి శరణమయ్య, కాణిపాక గణపతి వందనమయ్య, కన్నిమూల గణపతి శరణమయ్య, గజానన హే గజానన శరణం శరణం గజానన. ఉండాల గణపతి వందనమయ్య, ఉచ్చిష్ట గణపతి శరణమయ్య, జై గణేశ జై గణేశ సిద్ధిబుద్ధి గణపతి శరణమయ్య, చిరునోట్ల గణపతి వందనమయ్య, కాణిపాక గణపతి వందనమయ్య, కన్నిమూల గణపతి శరణమయ్య, గజానన హే గజానన శరణం శరణం గజానన. అందాల గణపతి వందనమయ్య, ఆనంద గణపతి శరణమయ్య, అందాల గణపతి వందనమయ్య, ఆనంద గణపతి శరణమయ్య, ఓనమల గణపతి వందనమయ్య, ఓంకార గణపతి శరణమయ్య, ఓనమల గణపతి వందనమయ్య, ఓంకార గణపతి శరణమయ్య, గణపతి గణపతి వందనమయ్య, కన్నిమూల గణపతి శరణమయ్య, గణపతి గణపతి వందనమయ్య, కన్నిమూల గణపతి శరణమయ్య, గజానన హే గజానన శరణం శరణం గజానన, గజానన హే గజానన శరణం శరణం గజానన, శరణం శరణం గజానన, శరణం శరణం గజానన, శరణం శరణం గజానన. జై జై లక్ష్మీ మోహన రంగా హరి, జై శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి జై. ఆ నది తీరములోన బావిలోన వెలసిన దేవా,
ఓం మాధవాయ స్వాహ, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః. తర్వాత మీ భార్య కూడా వేయండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనామాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశ పద్మనాభ దామోదర మాతృపరమాసే శుక్లపక్షే షష్టమ్యాం భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః చతుర్విల్లగోత్రోద్భవస్య.
ఆముదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు నిత్యం భక్తుల మొరలాలించు భోగితకు గజముఖ గణపతి వైనావు, బ్రహ్మాండమునే బొజ్జలుగా లంబోదరుడవు అయినావు, లాభము శుభము కీర్తిని కోరగా లక్ష్మీ గణపతి వైనావు, వేద పురాణములఖిల శాస్త్రము కలలో చాటును నీ వైభవం, వక్రతుండము ఓంకారము విభులు చేసే నీ కీర్తన, జయ జయ శుభకర వినాయక.
శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
పూజించుకోవడానికి విఘ్నేశ్వర వారికి సహకరించిన వారు కప్పలవాడి బసవయ్య గారి కుమారుడు శ్రీనివాసరావు గారు. అలాగే స్వామి మహాప్రసాదాన్ని సహకరించిన వారు కప్పలవాడి వెంకటరమణ గారి కుమారుడు కాశీప్రసాద్ గారు. స్వామివారి గజమాలకు సహకరించిన వారు గుండా నరసింహరావు గారి కుమారుడు గుండా ఆంజనేయులు గారు. అలాగే ఈరోజు ప్రసాదం దాతలు బొలుసు చిన్నలక్ష్మి అండ్ సన్స్, గణేష్ కిరాణా. అలాగే ఈ రోజు గిఫ్ట్ ఇచ్చే దాత సూర్య శ్రీనివాసరావు, లక్ష్మీ శ్రీనివాసరావు డ్రెస్సెస్. అలాగే ప్రతిరోజు పూజ మీద కూర్చున్న దంపతులకు గిఫ్ట్ ఇచ్చేవారు సాయి దుర్గా డ్రెస్సెస్ అండ్ జ్యువెలర్స్, గుండా వెంకటేశ్వర, గుండా వేణుగోపాలరావు గారు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.